హాయ్ వాష్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో గజ్జి, తామర, చిడుము అంటే ఎటువంటి చర్మ రోగాలైనా సరే, సోరియాసిస్ అయినా సరే, సో అన్ని రకాల చర్మ వ్యాధుల్ని ఈజీగా ఇంట్లో ఉండి తగ్గించుకునేటటువంటి ఒక మంచి గృహ చిట్కా గురించి నేను ఈరోజు చూపించబోతున్నాను. సో ఈ చిట్కాను యూజ్ చేయడం వల్ల మీకు మొదటి పూత నుండి, అంటే ఒక్కసారి అప్లై చేయడం వల్లనే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో అంత గొప్పగా వర్క్ చేసేటటువంటి ఒక మంచి చిట్కా గురించి మీరు తెలుసుకోబోతున్నారు. సో ఇప్పటివరకు కనుక మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ముందుగా దీనికి కావాల్సినటువంటి పదార్థాలు, తర్వాత దీన్ని తయారు చేసుకునే విధానం, అప్లై చేసుకునే విధానాన్ని నేను మీకు చూపించబోతున్నాను. సో పూర్తిగా ఎండ్ వరకు చూడడం వల్ల మీకు క్లియర్గా అర్థం కావడం అనేది జరుగుతుంది. సో దీనికి కావాల్సినటువంటి పదార్థాలు ఇవి వేప ఆకులు. ఓకే, సో చూసారు కదా, వేప ఆకులు తెచ్చుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇది కలబంద. ఓకే, సో కలబంద దీని యొక్క గుజ్జును మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో దాంతోపాటుగా ఇది హారతి కర్పూర బిళ్ళలు. ఓకేనా, సో కర్పూరం కూడా మనకు అవసరం అనేది పడుతుంది. సో ఇప్పుడు దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. సో ముందుగా ఏం చేస్తారంటే ఒక రోల్ తీసుకోండి. సో ఇందులో ఒక పది వేప ఆకుల్ని వేయండి. ఓకేనా, సో దీన్ని నేను మోతాదు తక్కువగా చూపిస్తున్నాను. సో మీకు గనక చర్మవ్యాధి అనేది ఎక్కువగా ఉందనుకోండి, అంటే ఎంత ఎక్కువగా ఉంటే అన్ని వేపాకుల్ని మీరు నూరాల్సి ఉంటుంది. అయితే దీన్ని మీరు ఫ్రెష్గా చేసుకోవచ్చు, లేదు అంటే మిక్సీలో వేసి ఈ విధంగా పేస్ట్ లాగా తయారు చేసి కూడా చేసుకోవచ్చు. అయితే ఏదైనా సరే రోట్లో వేసి ఈ విధంగా తయారు చేసుకున్న దానికి గుణం అనేది అధికంగా కనిపించడం అనేది జరుగుతుంది. సో చూడండి, నేను ఇప్పుడు ఏ విధంగా పేస్ట్ తయారు చేస్తున్నానో చూడండి. ఓకే, సో ఈ విధంగా మంచి పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఓకే, సో ఈ విధంగా పేస్ట్ లాగా తయారు చేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు ఇందులో ఒక హారతి కర్పూరపు బిల్లను కానీ నార్మల్ కర్పూరం కానీ వేయండి. ఓకేనా, సో చూడండి, సో దీన్ని కూడా మీరు ఇందులో బాగా మిక్స్ చేయండి. ఈ వేపాకును అన్ని రకాల చర్మ రోగాల్లో యూజ్ చేయవచ్చు. సో దీనికి యాంటీ ఫంగల్ యాంటీ ఫంగల్గా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ వేప ఆకు అనేది. సో అన్ని రకాల ఫంగల్ ఇన్ఫెక్షన్కి మీరు ఈ యొక్క చిట్కాను ఫాలో కావచ్చు. ఓకే, సో ఈ విధంగా మీరు హారతి కర్పూర బిళ్ళను ఇందులో మిక్స్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క కలబంద గుజ్జును కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని ఏ విధంగా తీసుకోవాలో చూడండి.
ఓకే, సో ఈ విధంగా కాస్తంత ఈ కలబంద గుజ్జును కూడా ఇందులో యాడ్ చేయండి. ఓకే, సో ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ మిక్స్ చేయండి. అన్నీ మంచిగా కలిసేలా బాగా నూరండి. మోతాదు మీరు కొంచెము ఎక్కువ తక్కువ అయినా పర్లేదు, మీరు దీన్ని చేసుకోవచ్చు. ఓకే, మంచి పేస్ట్లా అయ్యేలా నూరండి. ఓకే, సో ఈ విధంగా మంచి మిక్స్ అయ్యేలా చూసుకోండి, బాగా మిక్స్ అయ్యేలా. ఓకే, చూసారు కదా. సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి దీన్ని మీరు ఎక్కడైతే మీకు గజ్జి ఉన్నా సరే, తామర ఉన్నా సరే, ఎటువంటి చిడుము అంటే పుండ్లు రసి కారుతున్నటువంటిదైనా సరే, చీము కారుతున్నటువంటి పుండ్లైనా సరే, సో అన్ని రకాల చర్మవ్యాధుల్లో మీరు దీన్ని ఈజీగా అప్లై చేసుకోవచ్చు. సో మీకు ఎగ్జాంపుల్గా కూడా నేను చేసి చూపిస్తాను. సో చూడండి, కాస్తంత తీసుకోండి. సపోజ్ మనకు ఇక్కడ తామర అయ్యిందనుకోండి, సో ఈ తామర పైన ఇలా దీన్ని అప్లై చేసేయండి. ఓకేనా? ఓకే, సో ఈ విధంగా అప్లై చేసి మీరు ఒక టూ అవర్స్ వరకు ఉంచుకోండి, సరిపోతుంది. సో ఇలా మొదటి పూత నుండే మీకు ఈ యొక్క తామర అనేది తగ్గడం మీరు గమనించవచ్చు. సో దీన్ని కొద్ది రోజులు యూజ్ చేశారంటే మీకు ఉన్నటువంటి అన్ని రకాల చర్మవ్యాధులు పూర్తిగా నయం కావడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా లేపనంగా మీరు అప్లై చేసుకొని పెట్టుకోండి. ఓకేనా? సో మరిన్ని ఇట్లాంటి చిట్కాల కోసం నా ఛానల్ని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.